Hi all of you. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని పవిత్ర పుణ్యక్షేత్రమైన నైమిశారణ్యంలో ఉన్నాను. ఆ నైమిశారణ్యంలో ప్రతి వారం మనకి ఇక్కడ సంత ఎలా జరుగుతుందో ఆంధ్రాలో అలాగే ఇక్కడ సంత జరుగుతూ ఉంటుందండి. ఆ సంతలో దొరికే కూరగాయలు ఆ వివరాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోలో ఇంకా వివరంగా చూపిస్తాను. ప్రస్తుతానికి కొంతమేర మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకోండి, మనం వాడే ముల్లంగి దుంప. ఈ ముల్లంగి దుంప ఒక్కొక్కటి రూపాయి పడుతుంది. పది రూపాయలకి పది ఇస్తాడు. మేము ఎక్కువ కొన్నాం, ఒక్కొక్కటి రూపాయి పడింది, పది రూపాయలకి పది ఇచ్చాడు. సింగిల్ గా కొన్న వాళ్ళకి పదికి ఐదు ఇస్తున్నాడు. అయితే ఈ ముల్లంగిని ఇక్కడ ఏమంటారో అడుగుదాం. భయ్యా ఓ క్యా బోల్తా? ఓ బోలి బోలి అంటారట వీటిని. అలాగే బఠానీ మటర్ అంటారు, టమాటాని టమాటరీ అంటారు. మనకి ఆంధ్రాలో దొరికే ఆకుకూరలన్నీ ఇక్కడ దొరకవండి. కేవలం పాలకూర, కొత్తిమీర దొరుకుతుంది. ఇంకా విచిత్రమైన ఆకుకూర ఏదో ఉంది, దీన్ని దీన్ని ఏమంటారో నాకైతే తెలీదు. చోటు క్యా బోల్తా? పతువా అంటారంట. పప్పులో వేసుకొని వండుకుంటారంట వీటిని. ఇక్కడ విరివిగా వీటిని కూడా వాడతారు. గోబీ, పత్తా గోబీ అంటారు అట్లీ. ఈ కూరగాయలు ఏంటో కనుక్కొని చెప్పండి మీరు కామెంట్ సెక్షన్లో. వీడియో ఎండింగ్లో అదేంటో చెప్తాను. నైమిశారణ్యంలో మా ఆశ్రమంలో ఏదైనా ఇబ్బంది వస్తే మాకు వచ్చి చూసే డాక్టర్ గారు ఈయన. అలాగే సంతలో చాలా ఆవులు తిరుగుతుంటాయి. ఇంకా మేము కొన్న కూరగాయలు ఇవి, క్యారెట్ అండ్ కొత్తిమీర, ఇంకా చాలా కూరగాయలు కొన్నాం. అలాగే ఇక్కడ పప్పులు ఉప్పులు ఇలా అమ్ముతారు. మొత్తం సంత అంతా మీకు చూపించేస్తున్నాను. పిండి, పప్పులు, ఉప్పులు, ఆయిల్, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, బెల్లం కూడా ఇలా అమ్ముతారు ఇక్కడ. ఇంతకుముందు ఇతను ఒక్క అతనే బెల్లం అమ్మేవారు, తర్వాత వీళ్ళిద్దరు కూడా వచ్చేసారు బెల్లం అమ్మడానికి. ఇక్కడ మాత్రం ముల్లంగి విరివిగా పండుతుందండి. నైమిశారణ్యం వీడియో ఇదే ప్రస్తుతానికి. నైమిశారణ్యం సంతంతా మీకు చూపించేస్తున్నాను. మరొక వీడియోలో ఇంకా వివరంగా మీకు ప్రతి కూరగాయ కూడా రేటు కూడా కనుక్కొని మీకు చెప్తాను. ప్రస్తుతానికి నాకు ఎక్కువ సమయం లేదు, మీకు చూపించాలనే ఆనందం తప్పితే. అయితే ఇంతకుముందు మీకోసం సింగాని వీడియో ఒకటి చేసి పెట్టాను కదా మన ఛానల్లో. ఆ సింగాని ఇక్కడ అమ్ముతున్నారు చూడండి. ఆ సింగాని పచ్చిగా ఉంది. ఈ ఆవులతో మాత్రం చాలా ప్రమాదం అండి, ఎవరో ఒకరిని పొడుస్తూనే ఉంటాయి ఈ సంతలో. ఇలా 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 ఇదిగోండి పచ్చి అరటికాయలు, పాలకూర, క్యాప్సికమ్, పుట్టగొడుగులు. ఇక్కడ కూరగాయల పేర్లు చాలా విచిత్రంగా ఉంటూ ఉంటాయి. ఇక్కడ సంత వివరాలు అయితే ఇవి. మీకు ఇందాక నుంచి చూపించిన బారుగా ఉన్న కూరగాయలు ఏవో కాదండి, గుమ్మడికాయలు. ఇక్కడ కద్దు అంటారు. మనకైతే రౌండ్ గా ఉంటాయి, ఇక్కడైతే బారుగా ఉంటాయి. ఆ భయ్య ఒక క్యాబల్తా కరవల్, వాటిని కరవల్ అంటారంట. ఇవి మన కూరగాయలు. మనకి ఇక్కడికి చాలా కొద్ది కూరగాయలు మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది, మిగతా అన్ని సేమ్ టు సేమ్ ఉంటాయి. వండుకునే విధానం కూడా చాలా తేడా ఉంటుంది. ఈ సీజన్లోనే ఎక్కువ వస్తున్నాయి ఇవి చిలకడ దుంపలు. వీటిని ఏమంటారో, వీటిని చక్కెర కంద అంటారంట. నిమ్మకాయలు, కీరదోసకాయ. ఇక్కడ వరకు ఇవి సరుకులు. చిక్కుడుకాయలు కూడా బాగానే పండుతున్నాయి ఇక్కడ. నాకు చాలా చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం. మనం మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఒక ముప్పై నలభై ఏళ్ళ వెనక్కి వెళ్తే ఇలా సంతలు జరిగేవి బాగా. ఇప్పుడు సంతలన్నీ అంతరించిపోయాయి. చూడడానికి కొంచెం సరదాగా ఉంది. ఒక ఈ సంతలో ఒక పక్క కోతుల హడావిడి, మరో పక్క ఆవుల హడావిడి, వచ్చి రాని భాషతో నా హడావిడి. నైమిశారణ్యం నుంచి మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి నా channel. Bye all of you.